Praise the Lord. ఉపమానం ఏమిటి అంటే రెండు కుమారులు ఉపమానం. మత్తయి సువార్త 21వ అధ్యాయము 28 నుండి 32 వచనాలలో మనమందరం చూడగలం. యేసుప్రభు వారు ఇలా చెప్పారు, ఒక మనిషికి ఇద్దరు కుమారులు ఉండేవారు. ఆ తండ్రి మొదటి కుమారుడిని పిలిచి చెప్పాడు, నేడు పోయి ద్రాక్ష తోటలో పనిచేయమని చెప్పగా ఆ మొదటి కుమారుడు పోను అని ఉత్తరమిచ్చాడు. గాని పిమ్మట మనసు మార్చుకొని పనికి వెళ్ళాడు. ఆ తండ్రి రెండో కుమారుని దగ్గరకు వచ్చి కూడా ఆ ప్రకారమే చెప్పాడు. ఆ రెండో కుమారుడు, అయ్యా నేను పనికి వెళ్తాను అని చెప్పాడు గాని పనికి పోలేదు. యేసుప్రభు వారు ఇలా ప్రశ్నించారు, ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్టప్రకారము చేసిన వాడు అని అక్కడున్న వారిని అడిగారు. ప్రజలు సమాధానమిచ్చారు, మొదటి కుమారుడు అని. అప్పుడు యేసుప్రభు వారు చెప్పారు, ఈ ఉపమానంలో తండ్రి అనగా దేవుడు, మొదటి కుమారుడు అనగా మొదట తిరస్కరించిన వారు, కానీ మారు మనసుతో మళ్ళీ దేవుని కృపలో చేరిన వారు. ఉదాహరణకి పాపులమైన మనమందరం కూడా. రెండవ కుమారుడు అనగా పైపైన అంగీకరించినట్టు కనిపించినా నిజమైన అనుసరణ చేయని వారు. దీనికి ఉదాహరణ కూడా మనలోని చాలామంది భక్తులు. కాబట్టి ఈ ఉపమానం రీతిగా మనమందరం ఏ కుమారునికి చెందిన వారమో ప్రశ్నించుకోవాలి. మొదటి కుమారునికి సంబంధించిన వాళ్ళమా లేదా రెండవ కుమారునికి సంబంధించిన వాళ్ళమా అని. ఎందుకంటే మాటలు కాదు, క్రియలు ముఖ్యం. దేవుడు మన హృదయ మార్పును చూస్తారు, మాటల అంగీకారాన్ని కాదు. తుడిపాటి స్వరూపమైన మారు మనసు దేవుని రాజ్యంలో ప్రవేశానికి చాలా ప్రధానమైనది. మనం దేవునికి అవును అని చెప్పినంత మాత్రాన చాలదు, ప్రత్యక్షంగా ఆయన మాటలను ఆచరించాలి, అంగీకరించాలి, అనుసరించాలి. మొదట తప్పు చేసిన చివరికి మారడం అత్యంత ముఖ్యమైనది ఈ ఆత్మీయ జీవితంలో. దేవుడు మార్పు చేసిన హృదయాన్ని కోరుకుంటున్నారు. సుడిసుడిగా కనిపించే మోసం కాకుండా దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి మాటలు కాదు, మారు మనసుతో కూడిన హృదయాలు చాలా అవసరం. ఇది మన హృదయ మార్పు మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి పూర్ణ హృదయంతో దేవుని అనుసరించే వారిగా నడుచుకుందామా? దేవుని పిలుపుకు సరైన ప్రతిస్పందన. దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.